Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంబూర్ స్టైల్లో రొయ్యల బిర్యానీ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనము Ambur style chicken biryani, mutton biryani చూసే ఉంటాము. ప్రాన్స్తో కూడా బిర్యానీ చేశాను, చాలా టేస్టీగా ఉండింది. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఎండుమిరపకాయల్ని వాటర్లో ఒక 15 to 20 minutes వరకు నానబెట్టుకోవాలి. 10 నుంచి 12 వరకు తీసుకున్నాను. మీరు మీ స్పైసీనెస్కి తగినట్లుగా తీసుకోండి. దీనికి చిట్టి ముత్యాల బియ్యం అయితే బాగుంటాయి. 2 గ్లాసెస్ బియ్యాన్ని తీసుకున్నాను. దీన్ని వాటర్ వేసుకొని 2 to 3 times బాగా వాష్ చేసుకొని వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నారంటే మనకు రైస్ బాగుంటుంది. ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ మసాలా దినుసులన్నింటినీ యాడ్ చేసుకున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా మంచిగా కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు 2 టమోటాలని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది వాటర్తో పాటు మెత్తగా పేస్ట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. రొయ్యల ప్లేస్లో మీరు చికెన్ అయినా మటన్ అయినా యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని ఆయిల్ అంతా బాగా సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కదా చిట్టి ముత్యాల బియ్యము, దాంట్లో వాటర్ అంతా తీసేసి బియ్యాన్ని మాత్రం యాడ్ చేసుకోవాలి. 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లెమన్ని కూడా ఒక ఫుల్ లెమన్ని స్క్వీజ్ చేసుకుందాము. బాగా కలిపేసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా మనకు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా రైతాతో సర్వ్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి రెసిపీ ఇది. టేస్ట్ కూడా నార్మల్ బిర్యానీస్ లా కాకుండా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. See in the next video.